Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. బిలాలో service నచ్చలేదనేసి అయితే కంప్లైంట్ చేసి మేమైతే PARADISEకి వెళ్ళాం. ఈ వీడియోని ఫుల్గా చూసేయండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని అయితే చూసేయండి. నేను మా అక్క అయితే ఒంగోలులో కొంచెం పని ఉందని అయితే వచ్చేసాం. అంటే ఏం పని అంటే, నేను న్యూగా ఒక పేజ్ క్రియేట్ చేశాను కదా, థ్రెడ్ బ్యాంగిల్స్, వాటికి కావాల్సిన కొన్ని థింగ్స్ కోసం అయితే వచ్చాము. అలాగే మా అక్క కూడా కొంచెం పని ఉందని అయితే వచ్చాము. ఇంకా అప్పుడే మా బ్రదర్ కూడా వస్తున్నాడని తెలిసింది. ఇంకైతే మేము ఇలా రెస్టారెంట్కి అయితే వెళ్ళాం. ఫస్ట్ అయితే మేము బిలాల్కి వెళ్ళాము. మేము ఎప్పుడైనా సరే ఎక్కువగా ప్రిఫర్ చేసేది బిలాలే. అయితే ఇంకా కూర్చున్నాము, ఆర్డర్ కోసం అని అయితే వచ్చారు. మేము మా బ్రదర్ ఇంకా రాలేదనేసి కొంచెం వెయిట్ చేయమన్నాము. వాళ్ళైతే వెయిట్ చేశారు. తర్వాత మా బ్రదర్ వచ్చిన తర్వాత అయితే మేము ఆర్డర్ ఇచ్చాము. మేము ఆర్డర్ చేసిన తర్వాత అయితే వాళ్ళు కనీసం ప్లేట్స్ కూడా తెచ్చి పెట్టలేదు. తర్వాత ప్లేట్స్ కూడా లేకుండానే వేరే వాళ్ళ ఆర్డర్ మా దగ్గరికి తెచ్చారు. అంటే రాంగ్ ఆర్డర్ అని. వాళ్ళైతే మేము ఆర్డర్ చేసుకున్నదే తెచ్చారు, కానీ మాకైతే రాంగ్ ఆర్డర్ అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళు అసలు కనీసం ప్లేట్స్ కూడా పెట్టలేదు. అండ్ మేము ఫస్ట్ అయితే ఆర్డర్ చేసుకుంది స్టార్టర్. ఆర్డర్ డిలే అయింది. అలాగే కొంచెం వాళ్ళ సర్వీస్ కూడా మాకేమంత నచ్చలేదు. అయితే మేము కంప్లైంట్ చేయడానికి వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళు ఉంటల్లా అప్పటికప్పుడు ఏదో లైట్ గా ఫ్రై చేసేసి సరిగా ఫ్రై అవ్వకముందే తెచ్చేదను. మేము అక్కడ ఉన్న ఓనర్ కి కంప్లైంట్ చేస్తుంటే వాళ్ళు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసి మీ ఆర్డర్ మేము కంప్లీట్ చేసాము అని మేము కంప్లైంట్ చేస్తున్న దగ్గరికి తీసుకొని వచ్చి చూపిస్తున్నారు. మేము వచ్చే ముందే జస్ట్ వాళ్ళు ఫ్రై చేసేసి 2 మినిట్స్ లో 1 మినిట్ లో ఎలా ఫ్రై అవుతుందో చెప్పండి. అవి తీసుకొని వచ్చి వాళ్ళ ఓనర్ ముందైతే కవర్ చేస్తున్నారు. అయినా తినటానికి ప్లేట్స్ కూడా పెట్టకుండా ఎలా తింటారనుకున్నారు? చాలా తక్కువ టైమ్స్ వెళ్ళినా కానీ బానే ఉండేది, కానీ ఈసారి ఎందుకో కానీ నచ్చలేదు. ఇప్పటి వరకు చూపించిన వీడియో అయితే ప్యారడైజ్ the. Paradise లో అయితే బాగుంది. ఇప్పుడు చూపిస్తున్నది అయితే మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే క్లిప్ తీసుకున్నాము, అదైతే ఈ వీడియోలో యాడ్ చేశాను. ఇందులో అయితే ఆయిల్ అయితే చాలా హెవీగా ఉంది. ఆయిల్ మొత్తం నా ప్లేట్ లోనే పడింది అనుకుంటా. ఇంతకు ముందు అయితే బాగుండేది, ఇప్పుడైతే అంతేం అనిపించట్లేదు. నిజంగా ప్యారడైస్ లో అయితే సర్వీస్ నచ్చింది, అలాగే ఫుడ్ కూడా బాగుంది. నాకైతే చికెన్ లాలీపాప్ ఒకటను, లాస్ట్ అండ్ ఫైనల్ గా వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము, అదైతే సూపర్ ఉంది. నేనైతే ప్యారడైస్ లో ఫస్ట్ టైమే ట్రై చేయడం, మా బ్రదర్ అండ్ సిస్టర్ చెప్పేసరికి అయితే వెళ్ళాము. అలాగే బిలాల్ కి ప్యారడైస్ కి కాస్ట్ వైజ్ చూసుకుంటే మాత్రం ప్యారడైజే రీజనబుల్ అనిపించింది. లాస్ట్ అండ్ ఫైనల్ గా అయితే బిల్ పే చేసి ఇలా అయితే టిష్యూ పేపర్ లో సోంపు అయితే పెట్టేశాం. ఇంకైతే బయటకు వచ్చేసి రమ్యలో అయితే ఈ కుండ ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాం. ఇది కుండ కాదండో, ఈ పచ్చళ్ళు పెట్టుకునే చిన్న జాడీలా ఉంటుంది. ఐస్ క్రీమ్ కూడా బాగుంది. వీడియో అయితే నేను ఎక్కువ తీయలేదు, కొంచెమే తీసాను. Thank you for watching. Please subscribe my YouTube channel.